వరదేవతలు అన్నారు, అది పెద్ద ఇష్యూ కాదు, అంతవరకు చేయొచ్చు, కానీ వీళ్ళకి ఇంకా ఎనిమిది మంది వరదేవతలు ఉన్నారు. ఆ వరదేవతల ప్రకారం వీళ్ళు గది దాటి బయటికి వెళ్ళటానికి వీల్లేదు, ఒకే గదిలో ఉండాలి, దీనికి ఏం చేయమంటారు అన్నాడు అన్నారు. అంటే బ్రహ్మదేవుడు అన్నాడు, అది కూడా పెద్ద ఇష్యూ కాదు, ఒక అణువంత భూమిని సృష్టి చేయండి. ఆ అణువంత భూమిలో ఒక్కొక్క అణువుకి ఒక్కొక్క అణువుని గదిలోనే ఉంచేసేయండి. ఒక్కొక్క అణువుకి ఒక్కొక్కడు చక్రవర్తి అవుతాడు. ఆ చక్రవర్తిగా వాళ్ళు అనుభవిస్తారు, హాయిగా సుఖంగా వెళ్ళిపోతారు, మీకేం ఇబ్బంది ఉండదు, వదిలేసేయండి పొండి అన్నాడు. బాగానే ఉందనుకున్నాయి వరదేవతలు. అనుకుని ఏం చేసినాయంటే, ఒకే గదిలో, ఏ గదిలో అయితే భార్యలు తపస్సు చేశారో ఆ గదిలో కూర్చుని ఓ అణువంత భూమిని సృష్టి చేసి ఆ అణుభూమికి ఈ ఎనిమిది మందిని ఎవరికి వాళ్ళని భూమిలోకి చక్రవర్తులు చేసేసి, భార్యలు అక్కడే ఉన్నారు, వదిలిపెట్టలేదు. పై జన్మలో కూడా వాళ్ళే వచ్చారు, వాళ్ళు అక్కడే కూర్చున్నారు. ఈ ఎనిమిది మంది చక్రవర్తులు, ఎనిమిది మంది భార్యలు, ఎనిమిది భూములు. ఆ భూమి కూడా మనం అనుకునే చిన్న భూమి కాదు, ఓ భూగోళ వర్ణనంలో ఉండేటువంటి మహాభూమి. ఆ మహాభూమి మొత్తం ఒక్కొక్కళ్ళకి ఉంది. వీళ్ళు ఒకరోజు ఈ ద్వీపంలో, ఇంకో రోజు ఆ ద్వీపంలో, ఇంకో రోజు ఇంకో ద్వీపంలో అని సంచరిస్తూ హాయిగా రాజ్యం చేస్తూ సుఖంగా ఉన్నారు. ఉంటారు, ఉండబోతారు అని ఆయన పెద్ద ఆయన చెప్పాడు. ఈ కుందదంతుడు ఈ మాట విన్నాడు. వింటే మనమంటే కథ వింటున్నాం కాబట్టి పెద్దగా క్వశ్చన్స్ ఏమి రావు. పోన్లేదో వాళ్ళ తిప్పలు వాళ్ళు పడ్డారు, ఓ భూమి అంటే పెద్ద భూమి కాదు, అణువంత భూమి అని అనుకుని తృప్తి పడతాం. కుందదంతుడు అలా తృప్తి పడలేడు కదా. అదెలా కుదురుతుంది స్వామి? ఒక అణువు అనేది, ఒక చిన్న అణువు, ఒక గదిలో పట్టేంత అణువు, అంత భూమి అనేది ఉంది, దానికి ఒక చక్రవర్తి ఉంటాడు, ఆ చక్రవర్తి చాలా తపస్సు చేస్తే కానీ దాన్ని సాధించలేడు అని చెప్తే నమ్మటం ఎట్లాగండి అని అడిగాడు. ఆయన పెద్ద ఆయన సామాన్యుడు కాడు, చాలా తీవ్రమైన తపస్సు చేసిన వాడే. ఆయన చెప్పాడు, నాయనా నీకు అసలు ఈ సృష్టి ఈ సృష్టి తాలూకు వ్యవహారాలు ఇవేం వంట పట్టలేదు, సరిగ్గా దాని గురించి నువ్వు ఆలోచించలేదు. ఆలోచించి చూస్తే అసలు చైతన్యం అనేదాన్ని అణువు కింద ఉపనిషత్తుల్లో చెప్పారా చెప్పలేదా? చెప్పారు. ఏషోణురాత్మా చేతసా వేదితవ్య అని చెప్పారు కదా. అణువు అంటే దుర్జ్ఞేయ అనే మాట ఉండని, అణుహు అని చెప్పారు కదా. చైతన్యం అనేదే ఒక అణువు లెక్క. ఆ అణువులో నీకు కనిపించేత లేదా నీ ఊహకి అందేంత ఇంత పెద్ద బ్రహ్మాండం ఉంది, ఇంత పెద్ద బ్రహ్మాండం ఉంది. ఒక చిన్న అణువులో, చైతన్యం అనే చిన్న అణువులో ఇంత పెద్ద బ్రహ్మాండం ఉంది అని ఒప్పుకున్నవాడివి, ఈ బ్రహ్మాండంలోనే ఒక చిన్న గదిలో చిన్న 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 అణువంత భూములు ఉన్నాయని ఒప్పుకోవటానికి నీకేం ఇబ్బంది, నీకేంటి కష్టం ఇందులో, ఆలోచించు అన్నాడు.
కుందదంతుడు అన్నాడు, కష్టం ఉందండి, ఈ బ్రహ్మాండం మనకు కనిపించేంత పెద్దగా ఉంది. ఈ బ్రహ్మాండం ఈ బ్రహ్మాండమంతా పట్టేంత స్థాయిలో ఆ అణువు చైతన్యం అనే అణువు ఉంది. అణువు అని పేరుతో అంటున్నాం కానీ ఈ బ్రహ్మాండం పట్టేంత స్థాయిలో ఉంది అనే విషయంలో డౌట్ లేదు. కానీ గదిలో ఇంత పడుతుంది అని ఎలా నమ్మటం అని అడిగాడు. ఆయన రెండు సమాధానాలు చెప్పినట్టున్నాడు జాగ్రత్తగా ఆలోచిస్తే. ఒకటి, ఫస్ట్ స్టేజ్లో ఎవరైనా సరే ఈ భూమి చాలా పెద్దది అని ఒప్పుకుంటారు కదా, ఒప్పుకుంటారు, భూమి చాలా పెద్దది. కానీ ఒక్కసారి ఈ సోలార్ ఫ్యామిలీని పరిగణనలోకి తీసుకుంటే భూమి యొక్క పరిమాణం ఎంత? ఓకే, మళ్ళీ గెలాక్సీ అనే దాన్ని తీసుకుంటే భూమి అనేది ఎక్కడ కనిపిస్తోంది? ఒకవేళ గనక మల్టిపుల్ యూనివర్స్ అనే దీన్ని థియరీని ఒప్పుకుంటే ఆ మల్టిపుల్ యూనివర్సిటీ యూనివర్స్లో భూమి అనేది ఏ మూలైనా కనిపిస్తుందా? ఒక అణువు కింద లెక్క తేలుతుందా? ఒక గెలాక్సీకే భూమి అనేది సోదిలోకి రాదు, కనీసం దాని మాట కూడా కనీసం ఎక్కడ ఉంది అని కూడా కనిపెట్టలేము. కేవలం సోలార్ ఫ్యామిలీలో వెతికితే ఒక చిన్న డాట్ కనిపిస్తుంది అంతేను, మొత్తం చూస్తే ఏమీ ఏమీ కనిపించదు. ఊరికనే ఓ చక్రం తిరుగుతున్నట్టు ఉంటుంది అంతేను. ఆ చక్రంలో భూమి అనే దానికి ఉనికే లేదు. మరి ఈ నువ్వు చాలా పెద్దదిగా ఉంది అనుకున్న భూమి ఎంతుంది? అణువంతు కూడా లేదు. ఎప్పుడు ఈ బ్రహ్మాండం అనేదాన్ని పరిగణనలోకి తీసుకున్నప్పుడు. మరి బ్రహ్మాండం మొత్తాన్ని పరిగణనలోకి తీసుకున్నప్పుడు అణువు కంటే చిన్నగా ఉన్న భూమి చాలా పెద్దదైతే వీళ్ళకు కూడా ఎనిమిది మంది ఎనిమిది భూములు ఎనిమిది మంది చక్రవర్తులకి రావటంలో నీకేంటి ఆశ్చర్యం? కేవలం అర్థమవటానికి దీన్ని పెట్టుకోవచ్చు. అసలు విషయం లేదా రెండో స్టేజ్ ఏంటంటే, అసలు నువ్వున్న భూమి నిజమైతే, నువ్వు ఉన్న భూమి అనేది నిజంగా లాజిక్ అనే దానికి నిలబడేట్లయితే ఈ కొత్త భూములు ఎనిమిది భూములు గదిలో ఎందుకు వచ్చినాయి, ఎలా వచ్చినాయి అనే ప్రశ్నకి సమాధానం వెతుక్కోవచ్చు. నువ్వున్న భూములే నిజం కావు, నువ్వున్న భూములే వాస్తవం కావు, నువ్వున్న భూములే శాశ్వతం కావు అని చెప్తుంటే, నువ్వున్న భూమికి కారణం అనేది ఏంటి అని తేలట్లేదు అని మొత్తుకుంటుంటే రెండో దాని మీద నువ్వు ఎందుకు కంప్లైంట్ చేస్తావు? నువ్వు కంప్లైంట్ ఎలా చేస్తున్నావంటే, నేను ఒక భూమి మీద ఉన్నాను, నేనున్న భూమి అనేది వాస్తవం, నేనున్న భూమి చాలా పెద్దది అనుకుని కంప్లైంట్ చేస్తున్నావు. నువ్వు నిలబడిన భూమి నిజమే, శాశ్వతమే లేదా స్థిరమే అని నీకెవరు చెప్పారో అది తెలుసు. ఇది నిజమో కాదో తేలితే అది నిజమో కాదో తర్వాత తేలుతుంది.
ఇది నిజమా? నిజమంటే ఏంటి? మూడు కాలాల్లోనూ సమానంగా ఉండటం. ఎప్పుడు అడిగినా సరే ఉంది అని సమాధానం రావటం, అప్పుడే కదా ఉన్నట్లు. ఎప్పుడు అడిగినా ఉంది అనే సమాధానం ఏమి రావటం లేదు. ఈ భూమి